Hello viewers, welcome to my channel. N T R, Ram Charan కథానాయకులుగా SS Rajamouli దర్శకత్వంలో రూపొందిన పీరియాడిక్ యాక్షన్ చిత్రం triple R. Alia Bhatt, Olivia Morris, Ajay Devgan, Shriya, Alison Doody, దివంగత నటుడు రే స్టీవెన్సన్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. DVV Entertainment పతాకంపై DVV Danayya నిర్మించిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద పదమూడు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టింది. అంతేకాదు, ఉత్తమ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో నాటు నాటు పాట ఆస్కార్ అవార్డు సొంతం చేసుకొని చరిత్ర సృష్టించింది. ఓటీటీలోనూ రికార్డు వ్యూస్తో అలరించిన ఈ చిత్రం ఇప్పుడు మరో రూపంలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇద్దరు స్టార్ హీరోలు నటించడం, బాహుబలి వంటి భారీ చిత్రాన్ని రూపొందించిన రాజమౌళి దర్శకత్వం వహించడం త్రిబుల్ ఆర్కు ఎనలేని క్రేజ్ని తీసుకొచ్చాయి. ప్రేక్ష ప్రేక్షకుడు చూసే మూడు గంటల సినిమా వెనుక మూడేళ్ల కష్టం దాగి ఉంది. దర్శకుడి విజన్ను తెరపై ఆవిష్కరించడానికి తెర వెనుక వందల మంది కష్టపడ్డారు. ఇదంతా ఇప్పుడు డాక్యుమెంటరీ రూపంలో త్రిబుల్ ఆర్ చిత్ర బృందం ప్రేక్షకులకు అందించడానికి సిద్ధమైంది. ఇక triple R behind and beyond పేరుతో డాక్యుమెంటరీని సిద్ధం చేసింది. షూటింగ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆస్కార్ అందుకునే వరకు జరిగిన ఆసక్తికర ఘట్టాలను ప్రేక్షకులకు పరిచయం చేయనున్నారు. ఒకప్పుడు చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే డాక్యుమెంటరీలు థియేటర్లో విడుదలయ్యాయి. ఇప్పుడు పలు డాక్యుమెంటరీలు ఓటీటీల వేదికగా అలరిస్తున్నాయి. వినూత్నంగా ఆలోచించే దర్శకుడు రాజమౌళి త్రిబుల్ ఆర్ వెనుక జరిగిన ఆసక్తికర విషయాల డాక్యుమెంటరీని థియేటర్లో విడుదల చేస్తున్నారు. డిసెంబర్ ఇరవైవ తేదీ నుంచి ఎంపిక చేసిన మల్టీప్లెక్స్ స్క్రీన్లలో దీన్ని ప్రదర్శించనున్నారు. బుక్ my షోలో ఇందుకు సంబంధించిన టికెట్లను కూడా అందుబాటులో ఉంచారు. టికెట్ ధర రెండు వందల నుంచి మూడు వందల వరకు ఉంది. గంట ముప్పై ఎనిమిది నిమిషాల నిడివి గల ఈ డాక్యుమెంటరీలో చిత్ర బృందం త్రిబుల్ ఆర్ గురించి ఇప్పటి వరకు బయటకు రాని ఆసక్తికర విషయాలను పంచుకోనుంది. ఇటీవల విడుదల చేసిన ట్రైలర్కు కూడా విశేష స్పందన లభిస్తోంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.